Welcome to A9 TV. త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో NDA కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థుల విజయానికి గట్టిగా కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర శాఖ తరపున వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా బాషా అన్నారు. ఈ మేరకు ఆయన భారతీయ జనతా మజ్దూర్ సెల్ జాతీయ కార్యదర్శి ఎన్ ప్రశాంత్ కుమార్ తో కలిసి విజయవాడలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా షేక్ ఖలీఫాతుల్లా బాషా మాట్లాడుతూ భారతీయ జనతా మజ్దూర్ సెల్ జాతీయ అధ్యక్షులు ఆర్నబ్ చటర్జీ ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా మజ్దూర్ సెల్ ప్రతి కార్యకర్త NDA కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థుల ఘన విజయానికి పాటుపడాలని అన్నారు. భారతదేశంలోని కార్మికులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని, వారిని సంఘటితం చేసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిందని అన్నారు. రాష్ట్రంలో కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో పర్యటించి వాస్తవాలను జాతీయ అధ్యక్షులు ఆర్నబ్ చటర్జీ దృష్టికి తీసుకెళ్లి వెళ్తామని అన్నారు. కార్మికుల సామాజిక భద్రత కేవలం బీజేపీతోనే సాధ్యమని, అలాగే నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈఎస్ఐసి ద్వారా దేశంలోని 14 కోట్ల మంది కార్మికులకు లబ్ధి చేకూరిందని, ఈపీఎస్ ద్వారా 70 లక్షల మంది పెన్షన్లకు లబ్ధి చేకూరిందని, అటల్ పెన్షన్ యోజన ద్వారా 7 కోట్ల మంది చందాదారులకు మేలు జరిగిందని అన్నారు. జాతీయ కార్యదర్శి ప్రశాంత్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఖలీఫాతుల్లా బాషా ఆలోచన సహకారంతో ముందుకు వెళ్తూ అభ్యర్థుల విజయానికి కృషి చేస్తామని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంకల్పంతో విశాఖలో దశాబ్దాల నాటికల నెరవేరిందని అన్నారు. అలాగే నరేంద్ర మోదీ ఏపీకి ఎయిర్పోర్ట్, మినీ ఎయిర్పోర్ట్ అమలు పెట్టే విధంగా అవకాశం దక్కిందని అన్నారు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తరఫున భారతీయ జనతా మజ్దూర్ సెల్ జాతీయ అధ్యక్షులు అర్నాబ్ చటర్జీ గారి ఆదేశాల మేరకు త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ నుండి NDA కూటమిలో భాగంగా పోటీ చేస్తున్న అభ్యర్థులకు భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున వారి విజయానికి ఆకాంక్షిస్తూ, మరి అందరూ కూడా వాళ్ళని విజయవంతంగా ఎమ్మెల్సీలుగా చేయాలని చెప్పి ఆయన ఆదేశాలు, జాతీయ అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన భారతీయ జనతా మజ్దూర్ సెల్ జాతీయ కార్యదర్శి అయిన ప్రశాంత్ కుమార్ గారు విచ్చేసి ఉన్నారు. మరి ఈరోజు ప్రధానంగా మేము ఒకటే మా ఆలోచన, అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ NDA కుటుంబం ఉన్నందువల్ల మరి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అలానే డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి మేడం గారి నాయకత్వంలో ఈరోజు మనం రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో కుటుంబ తరఫున వారికి భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలా ఒక పక్క ప్రధాని నరేంద్ర మోడీ గారు కార్మికుల జీవితాలని మార్చడానికి సంఘటితంగా వాళ్ళ సంక్షేమం కోసం మరి ఎన్నో పథకాలు ఇస్తున్నప్పటికీ, వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నప్పటికీ వాళ్ళు ఈరోజు చిన్న భిన్నమై వాళ్ళ జీవితాలు చాలా బాధల్లో ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. అలాంటి సంఘటిత కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి మరి రాష్ట్ర శాఖ తరఫున మేము ప్రతి జిల్లా కూడా పర్యటించి మరి భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మేము వాస్తవాలను పరిశీలించి మన జాతీయ అధ్యక్షులు అర్నాబ్ చటర్జీ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలానే అనేక పథకాలు ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి మన ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన కార్మికుల కోసం అనేక పథకాలు ఉన్నాయి. అవి ఆ కార్మికుల కుటుంబాల్లోకి తీసుకుని వెళ్ళి ఆ పథకాలు వాళ్ళకి అందుతున్నాయా లేవా అనేది ఒక్కసారి పరిశీలించి, అందకపోతే వారు ఆ పథకాలను ఎలాగా పొందాలనేది వాళ్ళకి వివరిస్తూ మరి భారతీయ జనతా పార్టీ పట్ల వాళ్ళని ఆకర్షణ చేస్తూ ప్రియతమ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి కాంక్షిస్తూ మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కార్మికులకు సామాజిక భద్రత భారతీయ జనతా పార్టీతోనే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు కార్మికుల కోసం మరి ఇచ్చిన సంక్షేమ పథకాల గురించి మేము వివరిస్తున్నాం. ఒకటి, ESIC పథకం కింద 14 కోట్ల మందికి లబ్ధి చేకూరింది. రెండోది, EPS పథకం కింద 78 లక్షలకు పైగా పెన్షన్లకు మేలు జరిగింది. అలానే అటల్ పెన్షన్ యోజన కింద 7 కోట్లకి పైగా చందాదారులకు లబ్ధి చెందింది. అలానే 7.3 కోట్ల మందికి పైగా ఈపీఎఫ్ఓ లబ్ధిదారులకు మరి ప్రయోజనం చెందింది. ఈ విధంగా కాకుండా వారి జీవితాల్లో ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన జాతీయ కార్యదర్శి మన ప్రశాంత్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను భారతీయ జనతా మజ్దూర్ సెల్ నేషనల్ సెక్రటరీ నాగదాసరి ఎన్ ప్రశాంత్ కుమార్ మాట్లాడుతున్నాను. మరి అన్నవారు నన్ను ఆహ్వానించారు. అన్నవారిని ఈ జరగబోయే ఎలక్షన్ల గురించి వారి యొక్క విజయాల కోసము అభినందించడానికి అన్నగారిని కలవడము, అలాగే అన్నగారి ద్వారా మీ అందరికీ కూడా ఒకసారి మా యొక్క అభిమానాలు తెలియజేస్తూ మేము మీ యొక్క విజయాన్ని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కోరుకుంటూ, అలాగే మా యొక్క బీజేఎంసీ సంస్థ అనేది మీకు ఎల్లప్పుడూ సహాయకరంగా మేము సహాయం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా కూటమి సంకల్పంతో దశాబ్దాల కల నెరవేరింది. విశాఖ కేంద్రంగా ఏపీకి రైల్వే జోన్ దక్కింది. ఇంకా అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారు మన ఎయిర్పోర్టు, అలాగే మినీ ఎయిర్పోర్టు ఏపీ స్టేట్లో దాన్ని అమలుపెట్టే దిశగా అడుగులు వేస్తుంది. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ అది ప్రైవేటీకరణ చేయబోతున్నారు అని ఒక ప్రచారాన్ని ఎవరూ నమ్మనికి లేదండి. ఇది మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నంతకాలము అది ప్రైవేటీకరణ జరగదు. అందులోనూ నరేంద్ర మోడీ ప్రభుత్వం గారు నుంచి మనకి ఆ విశాఖ యొక్క స్టీల్ ప్లాంట్కి కొన్ని నిధులు అనేది విడుదల చేయడం జరిగింది. దాంట్లో పనిచేసే కార్మికులకు అందరికీ కూడా మీరు ఏ విధంగా అయితే దుష్ప్రచారాలు వింటున్నారో అవన్నీ అవాస్తవాలు, నమ్మవద్దని మా యొక్క బీజేఎంసీ తరఫు నుంచి మనవి. అలాగే కార్మికులకు ఆ యొక్క స్టీల్ ప్లాంట్ కార్మికుల ప్రతి ఒక్కరికి మా బీజేఎంసీ సంస్థ అనేది తోడుగా నీడగా అండగా నిలబడుతుంది అని చెప్పి.